హాయ్ హలో అందరికి నమస్కారం. Welcome back to our channel. ఇవాల్టి రైతు బంధుకి సంబంధించి విడుదల వివరాలు ఎక్కడి వరకు వచ్చాయి, ఇక రేపు ఎవరికి రానున్నాయి, ఈ రోజు ఎవరికి రానున్నాయి, అసలు రైతు బంధుకి సంబంధించి ఎక్కడి వరకు కొనసాగుతుంది అనే అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. ఇది మీకు ముఖ్యమైన సమాచారం, తప్పకుండా చివరి వరకు చూడండి. మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ 16వ తారీఖు వరకు రైతు బంధు ఎవరికి రాబోతుంది అంటే మాత్రం 3 ఎకరాల 20 కుంటలకు సంబంధించిన వారికి రైతు బంధు రాబోతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఏ విధంగా విడుదల చేస్తుంది అంటే మాత్రం డిస్టిక్ వైజ్గా రైతు బంధు విడుదల చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా డిస్టిక్ వైజ్గా రైతు బంధు ఏ విధంగా విడుదల చేస్తుందని మీకు క్లారిటీ రావడానికి నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. మన కామెంట్ సెక్షన్లో మీరు కూడా కామెంట్ చేయండి, మీకు ఇప్పటివరకు రైతు బంధు వచ్చిందా రాలేదా, రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పి, రైతు బంధు రాకుంటే నో అని చెప్పేసి. ఇంకొకటి ఏంటి అంటే మీకేమైనా సందేహాలు కానీ సలహాలు కానీ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ డిస్టిక్ పేరు పెట్టి మీకు ఎంత పట్టా కలిగి ఉన్నది, మీ పేరు పెట్టవకండి, రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది తెలియజేయండి. సో కంపల్సరీగా చేయండి. అయితే మీకు ఎగ్జాంపుల్గా ఇప్పుడు రైతు బంధు డిస్టిక్ వైజ్గా కొనసాగుతుంది అన్నదానికి కొన్ని ఎగ్జాంపుల్స్. నిన్న నిజామాబాద్కి సంబంధించిన ఒక వ్యక్తి 3 ఎకరాల 35 కుంటలకి రైతు బంధు వచ్చిందని చెప్పాడు. సూర్యాపేటకి సంబంధించిన వ్యక్తి కూడా 2 ఎకరాల 7 కుంటలకి రైతు బంధు రాలేదని చెప్పాడు. అదేవిధంగా రంగారెడ్డికి సంబంధించిన వ్యక్తి కూడా 3 ఎకరాల 15 కుంటల వరకు రైతు బంధు రాలేదని చెప్పాడు. సో వివిధ జిల్లాల నుండి వివిధ రకాలుగా రైతు బంధుకి సంబంధించి ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనేది జిల్లాల వారీగా, ఓకేనా, జిల్లాల వారీగా జమ అవుతున్నాయి. కాబట్టి ఏ జిల్లాకి ఎంత శాతం వరకు నిధులు కేటాయిస్తున్నారు, ఏ జిల్లాకి ఎక్కువ కేటాయించారు, తక్కువ కేటాయించారు అనే సమాచారాన్ని మనకి ఇప్పటి వరకు కూడా అధికారులు పొందుపరచలేదు. కాబట్టి అన్ని జిల్లాలకు సంబంధించి 3 నుంచి 4 ఎకరాల కేటగిరీకి సంబంధించి రైతు బంధు కొనసాగుతుంది. కాబట్టి మీకు ఈ పట్టాలు కలిగి ఉంటే మాత్రం మీకు ఎప్పుడైనా రైతు బంధు రావచ్చు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనేది కొనసాగుతూనే ఉన్నది. ధన్యవాదాలు.